జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదుల దాడికి భారత ప్రభుత్వం ధీటైన సమాధానం చెప్పాలని జలవాయు టవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ విన్నవించింది. కశ్మీర్లో ఉగ్రదాడికి నిరసనగా హైదరాబాద్ దోమలగూడ లోయర్ ట్యాంక్ బండ్లోని జలవాయు టవర్స్లో మాజీ సైనికులు, వారి కుటుంబ సభ్యులు, చిన్నారులు కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. పాకిస్తాన్ ఆగడాలను నియంత్రించడానికి కేంద్రం తగిన బుద్ధి చెప్పాలని వారు కోరారు.
కేంద్ర ప్రభుత్వము అన్నీ కూడా సక్రమంగా సరిగా చేస్తున్నప్పటికి కూడా పాకిస్తానీ వాళ్ళకి ఇది మింగుడు పడడం లేదు. ఘటనని మేము అతి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇది జరగడం మనందరికి కూడా చాలా నష్టం.
कब तक अपन रिएक्ट करेंगे सर? एक्ट करने का टाइम आ गया। उरी हुआ, हम रिएक्ट करें। पुलवामा हुआ, हम रिएक्ट करें। रिएक्ट करने का टाइम नहीं है सर, एक्शन लेने का टाइम है। क्यों नहीं हम प्रीएम्प्ट कर सकते? हमारा रॉ है, हमारी इंटेलिजेंस है, हमारी आर्मी, सब कुछ है। Why don't we preempt? क्यों ना वाइप कर सकते? हम क्यों मरने का इंतजार कर रहे? हम कोई शहीद क्यों पैदा कर रहे हैं हम? हाँ? हम क्यों नहीं पहले भर के मार सकते? Attack is the best defence sir. This is what I want request dear Prime Minister to do this.
అడపాదడపా జరుగుతున్నటువంటి ఈ టెర్రరిస్ట్ అటాక్స్ మీద అప్పటికప్పుడు ఏదో యాక్షన్ తీసుకొని అయిపోయింది అనుకుంటే లాభం లేదు. ఈసారి యాక్షన్ ఏ విధంగానైతే ఇజ్రాయెల్ హమాస్ మీద యాక్షన్ తీసుకున్నదో, ఇవాళ మన నరేంద్ర మోదీ గారు కూడా అటువంటి యాక్షన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము. మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఫుల్ సపోర్ట్ చేస్తాము. ఏ విధంగా అయినా సరే, ఎటువంటి పరిస్థితులలో అన్ని విధంగా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఫుల్గా అండదండగా ఉంటాము. ఇది ఒక టెర్రరిస్ట్ చర్యగా గుర్తించకూడదు. ఇది totally attack on Indian sovereignty, Indian country, Indian people by Pakistan.